Hi friends, welcome to our channel Telugu Muchata. నేను శైలజ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ keerthi suresh. ఇక ఆ తర్వాత నేను లోకల్, మహానటి వంటి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలతో తెలుగు ప్రేక్షకులను అలరించిన విషయం తెలిసిందే. అయితే keerthi suresh ఎప్పటికప్పుడు అయితే ఇక ఆ తర్వాత నటించిన సినిమాలు పెద్దగా విజయం సాధించలేనప్పటికీ నాని సినిమాతో నటించిన దసరా సినిమాతో మళ్లీ కంబ్యాక్ ఇచ్చిందని చెప్పాలి. అయితే తాజాగా keerthi suresh లేటెస్ట్ ఫోటోలు నటింటి తెగ వైరల్ అవుతున్నాయి. తన ఫ్యామిలీలో జరిగిన ఓ పెళ్లికి అటెండ్ అయ్యారు. తన సోదరి పెళ్లికి హాజరై keerthi suresh ఎంతో సందడి చేశారు. ఇక ఈ పెళ్లిలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా keerthi suresh నిలిచారనే చెప్పాలి. చేతిలో పూల గుచ్చం పట్టుకొని ఎంతో క్యూట్ గా కనిపించారు keerthi suresh. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ ఫోటోల్లో keerthi suresh ను చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నటింటి తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.